ఓకే, నా పేరు డాక్టర్ దాసరి అజయ్ కుమార్ యాదవ్, BC JANA CHAITANYA VEDHIKA జాతీయ అధ్యక్షుని. ఈరోజు భారతదేశంలో బీపీ మండల్ భారతదేశంలో ఉన్నటువంటి 70 కోట్ల జనాభా బీసీలకు దేవునిగా కొనసాగుతున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా అయితే సబ్బండ కులాలకు రాజ్యాంగం రాసి ఏ విధంగా అయితే మేలు చేసిండో, అదేవిధంగా బీసీల కోసం 70 కోట్ల జనాభా భారతదేశానికి బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ ద్వారా వాళ్ళ మేలు గురించి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని అమలు చేయడంలో పాక్షికంగా ఒక 40 సిఫారసులు చేస్తే ఒక సిఫారసే అమలు అయింది విద్యా ఉద్యోగాల్లో. మిగతా సిఫారసులను యథావిధిగా కొనసాగించాలని BC JANA CHAITANYA VEDHIKA demand చేస్తుంది. ఈరోజు తెలంగాణలో మొట్టమొదటిసారిగా అంటే దాదాపు ఈ రెండో విగ్రహంగా భావిస్తున్నాం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు మహబూబ్నగర్లో పట్టణంలో బీపీ మండల్ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఈరోజు బీసీ సమాజానికి ఒక గర్వకారణం. ఆయన ఆశయాలను కొనసాగించాలని, బీపీ మండల్ యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఉద్యమ స్ఫూర్తిగా ఈ విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. మళ్ళీ నిజంగా బీసీలంతా ఐక్యమై రాజ్యాధికారం వైపు పయనించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.